హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటారా? రోజు మనం గార్డెన్ మొక్కలు, మన మొక్కల పోషణ ఇవన్నీ కూడా మన హార్వెస్ట్లు బిజీ బిజీగా డైలీ మనం మొక్కల్లోనే ఉంటాం కదా, ఆ వీడియోలు చేసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం, ముందుకెళ్తున్నాం. అయితే ఈరోజు వీడియో అది కాదండి. మనకు విజయనగరంలో హరిత విజయనగరం అనే గార్డెనింగ్ గ్రూప్ ఒకటి పెట్టానండి. అది చక్కగా నడుస్తుంది. అందరం చాలా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేము దాన్ని రన్ చేసుకుంటున్నాము అందరం కలిపి అని చెప్పాను కదా. దానితో పాటుగా ఆ గ్రూప్ సభ్యులమి ప్లస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతు సాధికారత సంస్థ ప్రకృతి వ్యవసాయ విభాగం నుంచి సంస్థ వాళ్ళు వాళ్ళు సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నప్పుడు మనలాగా ఆర్గానిక్ అనమాట. ఇప్పుడు మన గార్డెనర్స్ అందరూ ఎలా పండించుకుంటున్నాం అలాగా ఆర్గానిక్ వేలోని సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న రైతులు మా విజయనగరంలో చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా వారు వారు పండించిన ఉత్పత్తుల్ని తీసుకొచ్చి వాళ్ళు విక్రయించడానికి ముందుకొచ్చారు. అది మన గ్రూప్ తరఫున మేమందరం కొనడానికి మేము ముందుకెళ్ళామండి. ఆ అండర్స్టాండ్లోని జరిగింది ఈ organick mela సేంద్రియ సంత. ఆ ప్లస్ మన హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ సభ్యులందరూ ఆత్మీయ సమ్మేళనం అనేసి ఒక కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నామండి. విజయనగరం ఆర్టీసీ కాలనీ యోగా కేంద్రంలోని గురువుగారు మాకు ఇక్కడ అకామిడేషన్, ఫ్రీ అకామిడేషన్ కల్పించారండి. చక్కగా దీన్ని మేము వినియోగించుకోవడానికి ప్రకృతి వ్యవసాయ సంస్థ మరియు హరిత విజయనగరం కలిపి సంయుక్తంగా మేము ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఈ విధంగా మేము వాళ్ళు వారి వారి ఉత్పత్తులన్నీ కూడా కొనడానికి చక్కగా మాకు వచ్చామండి. ఎందుకు అనేసి అంటే మాకు అసలు ఇక్కడ రైతులు సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరు ఎక్కడున్నారు, వారి ఉత్పత్తులు మనకి ఎలా లభ్యమవుతాయి, మనం ఎలా వినియోగించుకుంటాం అంటే కూరగాయలు అంటే మనం పండించుకుంటున్నామండి అన్ని చక్కగా. మరి కూరగాయలు అక్కర్లేదు, మిల్లెట్స్, రైసులు, చక్క బెల్లము, చాలా అండి, అసలు చెప్పలేము. ఇంక లిస్ట్ అంతా చెప్తే వీడియో అంతా లిస్టే అయిపోతుంది. మన ఆహార ఉత్పత్తులు అన్నీ కూడా పండించింది ఏదీ లేదండి విజయనగరం మన ఆర్గానిక్ రైతులు మాత్రం. అది ప్రకృతి విభాగం సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు చాలా చక్కగా వాళ్ళ సహకారాన్ని అందిస్తూ వాళ్ళు ప్రోత్సహిస్తూ కూడాను చేస్తున్నారు. చూస్తున్నారా ఒక్కొక్కరు మా ఫ్రెండ్స్ అందరూ, గార్డెనింగ్ ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్పుకుంటూ ఆనందంగా వచ్చేస్తున్నారు. అసలు మా గ్రూప్ ఎలా ఉంటుందంటేనండి, ఒకళ్ళంటే ఒకళ్ళకి ప్రాణంలాగా ఫ్యామిలీ గ్రూప్, ఫ్యామిలీ లాగే ఉంటామండి. ఎవరో మీ మొక్కలు మేము పెంచుకుంటాం, మా మొక్కలు మేము పెంచు మీ ఏంటి అన్నట్టుగా ఉండమండి. అసలు చూస్తారు కదా మా ఆత్మీయత ఒకేసారి మేము ప్రతి రెండు నెలలకు ఒకసారి, రెండు నెలల కంటే నెల విడిచి నెల పెట్టుకుంటాం మీటింగు. ప్రతి టూ మంత్స్కి ఒక మీట్ పెట్టుకోవడం, ఆ మొక్కలు మొక్కలు సీడ్స్, శాప్లింగ్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసుకోవడంతో పాటు మా ఆత్మీయతని, అనురాగాల్ని, మా ప్రేమల్ని కూడా పంచుకుంటూ ముందుకెళ్తామండి. అదే అసలు మేము ఎదురు చూస్తుంటే ఎప్పుడో మనం మీట్ పెట్టుకుందామా అని ఎదురు చూస్తూ ప్రతి రెండు నెలలకు ఒకసారి మేము మీట్ జరుపుకుంటాము. దానిలో బాగా ఈరోజు ఆర్గానిక్ మేళతో కలిపి పెట్టుకోవడం మరీ మరీ ఆనందంగా ఉన్నామండి అందరం కూడా. మొఖాలు వెలిగిపోతున్నాయి ఒక్కొక్కరు విను. అందులో రెండు నెలలకు ఒకసారి చూసుకోవడం కదండి, మరి రోజు గ్రూప్లో డిస్కషన్ అవుతా ఉన్నా కూడా ఫేసులు తెలియదు. కానీ ఈరోజు ఏంటంటే అందరం కలుస్తాము, అందరూ ఎక్కువ శాతం ఆడవాళ్ళమే ఉన్నామండి గ్రూప్లోని. దాంతో ఇంకా ఆనందం రెట్టింపు అవుతుంది. అయితే ఇక్కడ ఒక యూట్యూబరు యూట్యూబ్లో నా వీడియో చూసి మధుశ్రీ గారు అనేసి ఈవిడ ఎప్పటి నుంచో నాకు కలవాలని అనుకుంటున్నారు. విజయనగరమేనమ్మ మాది కూడా చాలాసార్లు మెసేజ్లు పెట్టారు. అప్పుడు మేము ఆ మెసేజ్ ద్వారా ఇద్దరం కలిసాం. ఈరోజు ఆర్గానిక్ మేళాలో ఆవిడ ఫస్ట్ టైం మీ వీడియోస్ని చూస్తే నేను ఫ్యాన్ అయిపోయానండి, నేను మీకు కలవడానికి వచ్చానని అనేసి నాకు ఒక పీస్ లిల్లీ ప్లాంట్ ఒకటి తెచ్చి మరీ ఇచ్చి మరీ కలిసారండి. అది చాలా ఆనందం కదండి, మన వీడియోస్లోని మన సబ్స్క్రైబర్స్ చూసి ఆనందపడి మనం ఈ విధంగా కలవడం ఇదంతా కూడాను. ఇదిగోండి ప్రతి ఒక్కరు అన్ని అన్ని ఏరియాస్ నుంచి కూడాను వీళ్ళు మా చక్క వీళ్ళు మన మా వీధిలో నైబర్స్ అండి, వీళ్ళు మా ఫ్రెండ్స్ వీళ్ళందరూను వీళ్ళు కూడా కొనుక్కోవడానికి వచ్చారు. సేంద్రియంగా పండించిన ఉత్పత్తులు అంటే ప్రాణం వీళ్ళకి కూడా పండించినవన్నీ చక్కగా కొనుక్కోవడానికి వచ్చారండి. ఈ విధంగా అందరూ ఇంకా ప్రతి ఒక్కరూ కూడాను జిల్లాలో నలుమూలల నుంచి అన్ని వీధుల నుంచి అన్ని మండలాల నుంచి కూడా గార్డెనర్స్ మా గ్రూప్లో ఉన్నారండి. వాళ్ళందరూ కూడాను ఈ విధంగా అందరం కలిసాము. అదే దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అనేసి అంటే, ఇప్పుడు చూడండి ఉత్పత్తులన్నీ కూడా ఏ విధంగా మంచిగా చాలా క్వాలిటీగా ఉన్నాయండి ప్రతివి కూడాను. మిల్లెట్స్ ఏంటి, రైస్లు ఏంటి, రైస్ వెరైటీస్, దేశవాళీ వెరైటీస్ కూడా తీసుకొచ్చారు. అన్నపూర్ణ సన్నాలు, తర్వాత మైసూర్ మల్లిక, ఇలా రకరకాల పేర్లు అనమాట. చాలా ఎక్కువ తీసుకొచ్చారనమాట. చాలా మంచి క్వాలిటీ, చక్కగా తొక్కతోనే పెసరపప్పులు, ఇదిగోండి ఇలాగ వాళ్ళ ప్రాంతంలో పండించే చిక్కుడు గింజలు, ఇది ఒక రకం రైసులు, ఇవన్నీ కూడానండి చాలా మంచిగా ఉంది క్వాలిటీ కూడాను. మాకు చాలా ఆనందం వేసింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ర ఈ విధంగా మనం మేళాలు జరుపుకోవడం వలన ఏంటంటే బెల్లం, ఆర్గానిక్ బెల్లం అండి. ఈ విధంగా మేళాలు జరుపుకోవడం వలన ఏంటనేసి అంటే రైతు సేంద్రియ పద్ధతులు ఇప్పుడు చవరాడు చేయడానికి ఎవరు ఇష్టపడడం లేదు. కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళు కొంతమంది అయినా ముందుకొచ్చారు అంటే వాళ్ళకి మాత్రం శిరస మనస వా వాచ వాళ్ళకి మనం పాదాభివందనం చెయ్యొచ్చండి. సేంద్రియ పద్ధతిలో చేసి భూమిని కాపాడుతున్నారు. అది బాగుంటే మనం బాగుంటాం కదా, ఆ ఆహారం తింటే మన ఆరోగ్యం బాగుంటుంది. అందుకే ఆ రైతుల్ని ఎంకరేజ్ చేయడం కోసం వాళ్ళు మరింత వీళ్ళు అయ్యో ఎవరు కొనేవాళ్ళు లేరు, మాకు దిగుబడి వస్తుంది కానీ దీనికి లాభం లేదని నిరాశ పడకుండా వాళ్ళు చక్కగా అమ్ముకోవడానికి మనం అవకాశము కల్పించి వాళ్ళు వాళ్ళు పండించిన ఉత్పత్తి మనం వినియోగించుకొని మన ఆరోగ్యం కాపా చాలా బాగుంటుంది. మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈ విధంగా ఆలోచించి మనం ముందుకొస్తే బాగుంటుంది. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎవరు దళారీలకు అమ్మడము, వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి అమ్మడము, తీరా మన వినియోగదారుడి దగ్గరకు వచ్చేసరికి అది డబల్ త్రిబుల్ ఫోర్త్ రేట్లు అయిపోతుంది అనమాట. కానీ ఆ పరిస్థితి కాకుండా చక్కగా వాళ్ళు పండించినందుకు వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుంది. మనకి డైరెక్ట్గా మధ్యలో ఏ ఏ గోడౌన్లకో షో స్టోర్లకో వెళ్ళి మళ్ళీ స్ప్రేలు కెమికల్స్ పడకుండా డైరెక్ట్గా రైతు పండించింది మన చేతికి వస్తుంది. ఇటువంటి మేళాలు జరగడం మాత్రం చాలా చాలా ముఖ్యమండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న మన ఆరోగ్య సమస్యల్లో ఎందుకు కొట్టుమిట్టాడుతున్నాము అనేసి అంటే మన ఆహారంలోని ఎక్కువ రసాయనాలు వాడడం వల్లనే కదా. అందుకు ఈ విధంగా జరగడం మాత్రం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎప్పుడూ కూడా మేము ఈ ఈ మెటీరియల్ కోసం ఎక్కడెక్కడ దూర దూరాలకు వెళ్ళి వైజాగ్ ఎక్కువ వెళ్ళి తెచ్చుకునేవారమండి. ఇప్పుడు మన ప్రాంతంలో జరగడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. నాకే కాదు మా సభ్యులు, గ్రూప్ సభ్యులందరికీ కూడా చాలా ఆనందంగా ఉందండి. చూస్తున్నారు కదా, అందరం కలిసిన ఆనందం కొంత, సేంద్రియ మేళ మన విజయనగరంలోనే జరగడం, అది మన అందరం కలిసి ఒకే దగ్గర కలిసి కొనుక్కోవడం, ఒక ఫ్యామిలీ గ్రూప్ అందరం కలిసి ఒకే దగ్గర కొనుక్కోవడం అంతా కూడా అసలు ఏంటంటే ఒక రకమైన ఒక వాతావరణం, ఆత్మీయ ఆ వాతావరణం, ప్రేమ, అభిమానం అవన్నీ అనమాట. అంటే రక్త సంబంధాల కన్నా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ ఆర్గానిక్ వేలో ఉన్న కానించి ఎలా ఉంటుందంటే అదొక రకమైన ఆనందం అండి. దాన్ని ఆనందంతో ఆ చిన్న మాట ఇంకా చెప్పాలంటే అయితే చూశారు కదా అందరూ ఎంత చక్కగా వచ్చి ఎలా కొనుక్కుంటున్నారు ఫ్రెండ్స్ అందరూ కూడాను. వారికి ఏంటంటే ఈ ఉత్పత్తుల గురించి వాటి గురించి కూడా నాకు తెలిసినంతలో నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవరండి ఏంటండి ఇది అంతా ఇదంతా అనేసి అడిగితే వాళ్ళు ఎవరనుకుంటున్నారు, గవర్నమెంట్ సర్టిఫైడ్ చేసిన రైతులు, వాళ్ళు సేంద్రియ పద్ధతిలో చేయడానికి ముందుకు వచ్చారు. వాళ్ళని చూసి మరో కొంతమంది రైతులు ముందుకు రావాలి. మనం మొత్తం మన రైతులందరూ ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతిలో చేయగలిగితే మంచి ఆహారం మనం తినగలుగుతాము. ఆ ఆహారం తిని మన ఆరోగ్యాలు బాగుండి ఈ రోగాల బారిన పడకుండా ఉంటాము, ఇలా బాగుంటుంది కదా అని అనేసి అనుకుంటున్నాము. ఇప్పుడు ఈ రైతులు చూసి వాళ్ళకి గిట్టుబాటు ధర లభించి మరొక కొంతమంది రైతులు సేంద్రియ పద్ధతిలో చేయడానికి వస్తే భావితరాలకి సేంద్రియ ఆహారం అందించాలనేది నా కోరికండి. కానీ అది అది మన స్థాయిలో అది మనం చూడగలమో లేదో, అది ఎంతవరకు వస్తుందో తెలియదు. ఇక్కడ బ్లాక్ రైస్ తీసుకున్నారు ఒక ఆవిడ, అమ్మ ఇది ఎలాగ వాడాలి మేడం చెప్పండి అనేసి అన్నారు. దాన్ని నేను ఏ విధంగా వాడుకోవాలి ఏంటి, ఎన్ని గంటలు బాగా నానబెట్టి చక్కగా వాడుకోవాలి, డైరెక్ట్గా మన అన్నంలాగా వండేస్తే తినలేమండి, అది అరగదు కూడా అని అనేసి వాటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొత్తం నాకు వచ్చిన సభ్యులందరికీ కూడా వారి వారి ఉత్పత్తుల్ని ఎలాగ వాడుకోవాలి ఏంటి, దీని సేంద్రియ తాలూకు లాభాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ రైతులుగా గ్యారంటీ ఏంటి, రైతులు సేంద్రియ రైతులు అంటే వాళ్ళు ఏ విధంగా వీళ్ళు డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి నేను వివరించడం జరిగిందండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మేము ప్రతి రెండు నెలలకి మీటింగ్ పెట్టుకుంటా అన్నా కదా, ప్రతి రెండు నెలలకి కూడా మాకు ఒక తీర్మానం బుక్ ఉంటుందండి. అందరూ దానిలో సంతకాలు చేస్తాము, అందరం కలుస్తాము, చాలా చక్కగా ఈ విధంగా జరుగుతుంది. కూరగాయలు అయితేనండి తీసుకొచ్చి లాస్ట్ అయిపోయి చూసారా, ఇవి చాలా ఎక్కువ తీసుకొచ్చారు తీసుకొచ్చారు అందరూ చాలా ఆనందంగా కొనుక్కున్నారు చక్కగాను. ఈ విధంగా చూడండి, ఇదిగో నాటు వెరైటీ చూసారా, ఈ విధంగా ఉంటుంది అనమాట. అదే మార్కెట్లో అయితే ఎలాగుంటాయి, నెగ నెగ నెగలాడుతూ ఎలా ఉంటాయండి. సేంద్రియ పద్ధతిలో పండించినవన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి. అసలు నేచురాలిటీ అంటే ఇది ఈ విధంగా ఉంటాయి అన్నమాట. మొత్తం కెమికల్స్ వాడినవి అయితే నిగనిగలాడుతూ మెరిసిపోతాయి. చక్క పెరుగు తోటకూర ఇదంతా వాళ్ళు వాళ్ళు పండించుకున్న కూరగాయలు రైతులు కొంతమంది, మిల్లెట్స్ రైతులు కొంతమంది, చెరుకు పండించి దాన్ని బెల్లంగా మార్చి అమ్మిన కొంతమంది, ఇలా అనమాట. రై వ్యవసాయంలో రైస్ పండిస్తున్న వాళ్ళు కొంతమంది, అలాగే అన్ని రకాల వాళ్ళు కూడా, అన్ని రకాల రైతులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా తీసుకొని వచ్చారండి. మా ఫ్రెండ్స్, ఇలాగా మనకి అన్ని జిల్లాల్లో కూడా ఈ విధంగా ఎక్కడైనా organick mela సేంద్రియ సంత జరుగుతుందంటే మీరు కంపల్సరీగా హాజరవ్వండి, అక్కడ ఉత్పత్తులు వినియోగించుకోండి. ఇదిగో ఇప్పుడు వైట్ డ్రెస్లో ఉన్న ఉన్న వాళ్ళే మాకు ఇక్కడ గురువు గారు, యోగా గురువు గారు మాకు ఇక్కడ అకామిడేషన్ ఫ్రీగా ఇక్కడ అరేంజ్ చేశారు. మంచి కార్యక్రమం అమ్మ, చక్కగా మీరు ఇబ్బంది పడకండి, చక్కగా ఇది ఇది ఇంకా కంటిన్యూ చేసినా కూడా నాకు అభ్యంతరం లేదు, మంచిదని చెప్పారండి. ఈ విధంగా మేము అందరం కూడా దీన్ని వినియోగించుకున్నాము. అలాగే మీ ఏరియాస్లో అయినప్పుడు కూడా మీరు చక్కగా వినియోగించుకొని ఆ ఆహారం తింటే మనకి చాలా ఆరోగ్యానికి మంచిది. ఒకసారి దీన్ని కూడా వీడియోలు తీసి రికార్డ్ చేస్తారండి, విందాం అసలు ఒకసారి వారి మాటలు.
మేము హరిత విజయనగరం గ్రూప్ మెంబర్స్. హరిత విజయనగరం గ్రూప్ అంటే ఆర్గానిక్ గా సేంద్రియ పద్ధతిలో మిద్దె తోటదారులు అందరం కూడాను. ఈ రోజు మాకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ రమేష్ సారు, మన డిపిఎం ఆనంద్ సార్ వీళ్ళందరూ కూడా మన విజయనగరంలోనే ఈ మేళాని చేద్దాం అనేసి ముందుకొచ్చారు. మేము ఇక్కడ విక్రయిస్తున్న ఈ వస్తువులన్నీ కూడా ఎక్కడో వైజాగ్ అవన్నీ వెళ్ళి తీసుకొచ్చుకునేవారు అండి. ఈ రోజు మన జిల్లాలో ఇక్కడ మాకు జరగడం చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రతిసారి కూడా ఈ విధంగా జరిగితే మేము అందరం వినియోగించుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నామండి. ఈ ప్రకృతి రైతులు, ప్రకృతి వ్యవసాయం చేసే రైతులందరినీ ఎంకరేజ్ చేయడానికి, ఆ ఉత్పత్తులు తిని మా ఆరోగ్యం కాపాడుకోవడానికి ఈ ప్రోగ్రామ్ అయితే చాలా ఉపయోగపడుతుంది. చాలా సంతోషంగా ఉందండి. మేమందరం కూడా చాలా చక్కగా వచ్చి మేమందరం ఇదంతా వినియోగించుకొని సరుకులన్నీ కొనుక్కున్నామండి. సంతోషం.
అండి, రైతులు ఇలా డైరెక్ట్ గా వచ్చి చెప్పినందుకు పెద్దది పెట్టాలని ఆశిస్తున్నాము. దీని నుంచి మాకు బెనిఫిట్, వాళ్ళకి బెనిఫిట్, డైరెక్ట్ గా వస్తాయి మనకి సరుకులు, మిడిల్ మ్యాన్ లేకుండా. ఆ తర్వాత వాళ్ళకి హెల్ప్ అవుతుంది, అది వాళ్ళకి ఎంకరేజింగ్ గా ఉంటుంది మెయిన్ గా. ఇంకా మాకు కూడా బెటర్ ప్రైజెస్ ఇవ్వాలని కోరుకుంటున్నాము మార్కెట్ కన్నా.
సేంద్రియ ఎరువులతో మనకి ఆరోగ్యాన్ని సమృద్ధిగా అందించగలిగినటువంటి ఉత్పత్తులను అందిస్తూ మరియు వాళ్ళు కూడా లబ్ధి పొంది మనకి ఎంతో ఉపయుక్తకరమైనటువంటి పదార్థాలను అందించేటువంటి ప్రక్రియలో మనం.
అలాగే ఈ మేళాకి, ఈ సేంద్రియ సంతకి చక్కగా ఆడవాళ్ళు ఏదో కూరగాయల కోసం అని కాబట్టి మగవాళ్ళు కూడా ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది వచ్చారండి. వచ్చి తెలుసుకున్నారు. ఇక్కడ డిపిఎం సార్ కూడా వచ్చారు. ఇక్కడ బయట వాళ్ళు ఎవ్వరు కూడా అమ్మడానికి అక్కడ అసలు ఇక్కడ పర్మిషన్ లేదండి. ఓన్లీ సేంద్రియంగా పండించిన రైతులు, మన వారి డిపార్ట్మెంట్లో నమోదైన రైతులు వారు మాత్రమే తీసుకొచ్చి ఇక్కడ మాకు ఈ ఉత్పత్తుల్ని అందించారండి. అది చాలా శుభపరిణామం కదా, చాలా చాలా ఆనందం వేసింది. అసలు మన వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూద్దామండి ఒకసారి.
నమస్తే అండి, హరిత విజయనగరం గ్రూప్ మెంబర్నండి. ఈరోజు ఈ ఆర్గానిక్ మేళా సంతకు మేము కూడా వచ్చాం. అన్ని చిరుధాన్యాలు, బెల్లం అన్నీ కలెక్ట్ చేసుకున్నాం. ఆర్గానిక్గా మనం పండించుకున్నవన్నీ మనకి కొన్ని అందుబాటులో ఉంటాయి, కొన్ని అందుబాటులో ఉండవు కదా. ఇప్పుడు క్యారెట్ అటువంటివి మనకి ఒక్కోసారి ఫామ్ అవుతుంది, ఒక్కోసారి ఫామ్ అవుతుంది. అటువంటివన్నీ ఇక్కడ కలెక్ట్ చేసుకొని తీసుకెళ్తున్నామండి. చాలా బాగుంది. ఇది ఇలా రిపీటెడ్ అయితే అంతమందికి బాగుంటుంది.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆనందరావు. నేను డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్గా ప్రకృతి వ్యవసాయ విభాగం అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. అయితే ఈరోజు మన విశానగరంలో హరిత విశానగరం గ్రూప్ వారు వర్క్లో ఆర్గనైజ్ చేసిన ఆర్గానిక్ మేళా కోసమని మా ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్ నుంచి క్యాడర్స్ అందరూ, క్యాడర్స్ రైతులు వాళ్ళ దగ్గర ఉన్న ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకొని రావడం జరిగింది. పళ్ళు, కాయగూరలు, ఆల్ మిల్లెట్స్ తీసుకొని రావడం జరిగిందండి. అయితే ఇది ఫస్ట్ టైం అవ్వడం వలన టైం లేకపోవడం వల్ల వాళ్ళు ప్యాకింగ్ అది కొంచెం చేసుకోలేకపోయారు. కానీ నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి మేళాస్ అవి జరిగినప్పుడు అయితే మాత్రం ముందరగానే ప్యాకింగ్ అది రెడీ చేసుకుని ఎక్కువ మంది మన విజయనగరంలో ఉన్న ప్రతి విజయనగర పౌరుడికి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అందేటట్టు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అందేటట్టు డిపార్ట్మెంట్ తరపున నేను ఒక నా వంతు సహాయ సహకారాలు అందిస్తాము. నెక్స్ట్ టైం అయితే ఇంత ఇన్కన్వీనియన్స్ అలా లేకుండా అందరికీ కన్వీనియంట్గా ఉండేటట్టు ప్యాకింగ్స్ రెడీ చేస్తే వాళ్ళు కూడా వచ్చిన కన్జ్యూమర్స్ డైరెక్ట్గా కొనుక్కుని వెళ్ళిపోతారండి. ఇంకా ఎక్కువ ప్రోడక్ట్స్ ఎక్కువ క్వాంటిటీస్లో నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి మేళాస్లో పెట్టడానికి చేస్తాండి. ఈ అవకాశం ఇచ్చిన హరిత విజయనగరం ఆదిలక్ష్మి మేడంకి, మా మాస్టర్ గారికి మా ప్రకృతి వ్యవసాయ విభాగం తరపున ధన్యవాదాలండి. Thank you.
Friends, విన్నారు కదా సార్ మాటల్లోని డిపిఎం సార్ విజయనగరం జిల్లా స్థాయి అధికారి అండి. వారి మాటల్లోని సంత మేళా గురించి చాలా చక్కగా వచ్చి ఇంకా బయట వాళ్ళు ఎవరు కెమికల్ పండించే రైతులు ఎవరు రాకుండా కూడా చాలా చక్కగా వచ్చి చూసుకున్నారు సార్ కూడా.
ఇప్పుడు మాకు ఈ ఆర్గానిక్ మేళ మీ డిపార్ట్మెంట్ తరపున ఈ విధంగా అరేంజ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కోసం మేము ఎక్కడెక్కడ వైజాగ్ అని అక్కడని ఎక్కడ మేళా జరిగితే అక్కడికి వెళ్ళి బస్సుల్లో వెయిట్ పట్టుకొని వచ్చి మేము తెచ్చుకునేవారు. ఈ రోజు మీ డిపార్ట్మెంట్ ద్వారాగా ఇలాగ ఇంతమంది రైతులు మాకు పరిచయం చేసి వాళ్ళ ఉత్పత్తులు మా ముందుకు తీసుకొచ్చి అమ్మకం పెట్టారు. చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు మాత్రం. మా హరిత గారి గ్రూప్ నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir.
Thank you thank you.
Friends, group సభ్యులు ఇలాగ ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా వ్యవహరించి కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించారండి. అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.